డా. వెల్దండి శ్రీధర్ aasu kavitwampai ప్రొఫెసర్ బాణాల సంధించిన ఆలోచనాత్మక సమీక్ష. పుస్తకం పేరు aasu. రచన వెల్దండి శ్రీధర్. సమీక్ష కవిత్వానికి క్రాస్ రోడ్ aasu kavitwam. సమీక్షకులు ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు. పఠనం శశి. కవిత్వానికి క్రాస్ రోడ్ aasu kavitwam. Immature poets imitate, mature poets steal, bad poets deface what they take, and good poets make it into something better or at least something different. T.S. Eliot. Telugu సాహితీ ప్రపంచంలో వేళ్ల మీద లెక్కపెట్టే కొద్దిమంది కవులు, కథకులు నిరంతరం తమదైన మార్గంలో సాహితీ సేద్యం చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు ఏ అవార్డులు, రివార్డుల కోసమో లేక ఏ విమర్శకుల మెప్పు కోసమో కథల్ని, కవితల్ని రాయట్లేదు. వాళ్ళు ఒక సాహితీ నిబద్ధతతో రాసుకుంటూ పోతున్నారు. సమాజంలో వస్తున్న మార్పుల్ని, తమ చుట్టూ జరుగుతున్న సంఘటనల్ని ఒక బాధ్యత కలిగిన కళాకారులుగా, కవులుగా, కథకులుగా సూక్ష్మ దృష్టితో పరిశీలిస్తూ సాహితీ సృజన చేస్తున్నారు. సరిగ్గా అటువంటి సృజనకారుల కోవలోకి వచ్చేవాడే డాక్టర్ వెల్దండి శ్రీధర్. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అధ్యాపక వృత్తిలో విద్యార్థులకు telugu సాహిత్య పాఠాలు బోధిస్తూ తన ప్రవృత్తి అయిన సాహిత్య మార్గంలో ఉత్తమ సాహిత్యాన్ని అందించడంలో ముందు వరుసలో ఉన్న ప్రతిభావంతుడైన కవి, కథక, విమర్శక, పరిశోధకుడు డాక్టర్ శ్రీధర్. తను నమ్మిన సిద్ధాంతాల కోసం అన్ని సాహితీ ప్రక్రియల్లో తనదైన ముద్ర వేసుకున్న ఒక అరుదైన తెలంగాణ సాహిత్యకారుడు డాక్టర్ వెల్దండి. ఈ మధ్యనే తన మొదటి కవితా సంపుటి ఆసుకి ఫీచర్ సునీతారావు మెమోరియల్ అవార్డు పొందడం ఆయన సాహితీ కృషికి సరి అయిన గుర్తింపుగా భావించవచ్చు. అతడు వెలువరించిన మొట్టమొదటి సంపుటికే ఈ అవార్డు రావడం ముదావహం. అయితే ఈ అవార్డు పొందటం మూలాన శ్రీధర్ మీద కవిగా బాధ్యత పెరిగిందని చెప్పొచ్చు. మరి ఈ అవార్డును పొందిన ఆనందంలో ఆయన మరింత ఉత్సాహంతో విరివిగా మెరుగైన kavitwam రాస్తాడేమో వేచి చూడాలి. aasu కవిత్వ సంపుటిలో kavitwam ఒక మూసధోరణిలో కాకుండా సమాజంలోని వివిధ పార్శ్వాల్ని తనదైన ప్రత్యేక అభివ్యక్తితో వ్యక్తపరుస్తాడీ కవి. తీసుకున్న వస్తువు ఏదైనా చిన్న చిన్న పదాలతో కవితామయం చేయటం శ్రీధర్ ప్రత్యేకత. వాక్యాలు వాక్యాలుగా పేర్చుకుంటూ పోయి ఏమాత్రం కవిత్వ సాంద్రత లేకుండా kavitwam రాస్తున్నామన్న భ్రమలో వచనాన్ని రాస్తూ కవులుగా చలామణి అయ్యేవాళ్లు శ్రీధర్ aasu kavitwam చదివి అల్ప పదాల్లో అనల్పర్థాన్ని ఎలా వ్యక్తం చేయాలో నేర్చుకోవచ్చు. జూకంటి గారు శ్రీధర్ kavitwam గురించి క్లుప్తమైన ముందు మాటలో సరిగ్గా అంచనా వేసినట్లు ఈ క్రింది వాక్యాలు చదివితే మనకు స్పష్టమవుతుంది.
వస్తువు ఎన్నికలో, అభివ్యక్తిలో తనదైన తొవ్వను ఎన్నుకుని కవిత్వంలోకి అడుగులు పరావర్తం చెందాడు. వాటిని మన ముందు ఆగామి కాలానికి అడుగుజాడలుగా కాంతిమయం చేయాల్సి ఉంది. దీనికి కావలసిన దినుసులు నిర్మోహమాటమైన దృక్పథం, తాత్విక నిరంతర చింతన ఈ ఆసు కవితా సంపుటిలో పుష్కలంగా కనిపిస్తుంది. ఈ సంపుటిలో మొత్తం 60 కవితలు ఉన్నాయి. ఈ 60 కవితలు కూడా ఏ కవితకా కవిత వస్తుపరంగా, అభివ్యక్తి పరంగా, భాషాపరంగా విశిష్టతను సంతరించుకున్న కవితలే. ఈ సంపుటిలో చివరిదైన ఆసు కవితా ఖండికను ఈ కవిత్వ సంపుటికి శీర్షికగా పెట్టడం చాలా సముచితంగా ఉంది. తను చేనేత కుటుంబం నుంచి వచ్చినవాడు కాబట్టి ఆ నేత కళాకారుల కష్టనష్టాల్ని, వాళ్ళు నేత వేసే దారపోగుల సందుల్లోంచి జారిపడుతున్న కన్నీటి దారల్ని చాలా దగ్గరగా చూసిన అనుభవంతో ఆసు యంత్రం యొక్క అవసరాన్ని ఇలా ఆవిష్కరించాడు. సూర్యుని చుట్టూ భూమి తిరిగినట్టు పోగులన్నీ ఆసు చుట్టే తిరుగుతుంటాయి అంటాడు. గ్లోబలైజేషన్, ఆధునిక యంత్రాల మూలాన చేనేత కార్మికులు ఎలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నమై వలసలు పోయే పరిస్థితిని కళ్ళల్లో బొమ్మ కడతాడు ఈ కవితలో. ఆసును అమ్మేసి మగ్గాన్ని అటకెక్కించి మరయంత్రాల కాబూసులో చిక్కుకుపోయిన అన్న అస్థిపంజరమై తేలి శ్వాస కోసం తపించే నేత కార్మికుల జీవితాల్లో భాగమైన ఆసు యంత్రమే కన్నీరు పెడుతుందంటాడు. మనకు ఆధునిక కవిత్వంలో కనిపించే అన్ని వాదాలైన విప్లవ, స్త్రీవాద, బహుజన, తెలంగాణవాద కవిత్వాన్ని కవి తనదైన బలమైన గొంతులో వ్యక్తీకరిస్తాడు. శ్రీధర్ తన కవితలకు శీర్షికలు ఎన్నుకోవటంలో కూడా సృజనాత్మకతను చూపి తన కవితలను రంగులద్దిన పోగులంటాడు. తను పెట్టిన కాలీఫ్లవర్, మృగయా వినోదం, ఒక దేహతీరాన, ఒక ఘనీభవనది లాంటి శీర్షికలు పాఠకుల్ని ఆకర్షించి ఆలోచింపచేస్తాయి. పండించిన పంటలకు గిట్టుబాటు ధర రాక రైతులు పడే బాధను ఇలా కవిత్వీకరిస్తాడు. రాజ్యపు గారడిలో పంటలన్నీ ముఖం వేలాడేస్తున్నాయి. ఇక మిగిలింది నన్ను నేను మట్టిలో నాటుకోవడమే. మరుజన్మలోనైనా ఖడ్గమై మొలిస్తే బాగుండు, పంటను పెంటలా చూసేవాడి తలను తుత్తునియలు చేయటానికి. ఆధునిక యుగంలో మానవ విలువలు రోజురోజుకి క్షీణించిపోతున్నాయి. మరీ ముఖ్యంగా స్త్రీలకు అభద్రతాభావం పెరిగిపోతుంది. ఏ టీవీలో చూసినా, పేపర్లో చూసినా ఆడవాళ్ల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. నెలల పసిపిల్లల నుంచి 90 ఏళ్ల ముసలవ్వల్ని కూడా అతి దారుణంగా అత్యాచారం చేసి కిరాతకంగా చంపి శిక్షల నుంచి తప్పించుకు తిరుగుతున్న మృగాళ్ల అంగాలను కత్తిరించాలని ఈ క్రింది కవితలో చెబుతున్నాడు. కళ్ళు లేని మృగాల మర్మాంగాలకు వాంఛలే కాని వయసులు కనిపించవు.
ఇంద్రునికి దేహమంతా కళ్ళున్నట్లు వీళ్లకు తనువంతా ముళ్లలా పిన్నిసులే. ఎప్పుడు ఒక యోని కోసం వెతుకులాట. థు, మదమెక్కిన మెదళ్లపై ఉచ్చపోయాలి, మగతనాల్ని కోసిపారేయాలి అంటూ ఈ కవి తన ఆవేదనను, ఆక్రోశాన్ని, అవ్యక్తమైన బాధను పై కవితా పంక్తుల్లో గుండె బరువెక్కేలా కవిత్వమవుతాడు. ఈ సంపుటిలో చాలా కవితలు కవి తన ఆటోబయోగ్రఫికల్ టోన్లో రాసినవి. నాయన, రొట్టె, నేత ఇల్లు, ఎక్కాల పుస్తకం, జ్ఞాపకం ఊపిరైనప్పుడు. ముఖ్యంగా రొట్టె కవితను తన చిన్నప్పటి ఆకలి కేకల దుఃఖానుభవాల్ని కన్నీళ్ల సిరాలో ముంచి కవితా వస్త్రం నేసి మనపై కప్పుతాడు. రొట్టె కవితలో వాళ్ళ అమ్మ శ్రమను ఆవిష్కరిస్తాడు. సూర్యుడిని రొట్టెలా చేస్తూ నాయన దేహంపై కాల్చుతుంది అమ్మ. చెమటను రుచిగా అద్ది ఇంటిలోకపు ఆకలిని చల్లార్చుతుంది. రొట్టె మట్టిపాటకు ఆది పల్లవి, నా అక్షరాలకు ఒక అనుపల్లవి. ఏ కవి తన అమ్మా నాయన మీద రాసినా ఆ కవితలు తప్పక పాఠక విమర్శకుల హృదయాల్ని కదిలిస్తాయి. ఆసు సంపుటిలో శ్రీధర్ 2-3 కవితలు వాళ్ళ నాయన మీద రాసిండు. రొట్టె, ఆసు, నేత ఇల్లు ఏవి మిగిల్చిపోయిండు నాయన? ఇలా ఏ కవిత తీసుకున్నా వాళ్ళ నాయన ప్రస్తావన లేకుండా కవితలు ముగించలేదు. శ్రీధర్ కవిత్వానికి ప్రధాన భూమిక తన ఊరు, ఇల్లు, వాళ్ళ అమ్మా నాన్నలు, వాళ్ళ వృత్తి అయిన చేనేత. ఈ క్రింది నాయన మీద కవిత మన గుండెల్ని పిండేసే కవితగా చెప్పుకోవచ్చు. కుటుంబ భారాన్ని భుజానికెత్తుకొని పొదరిల్లును పదిలంగా కాపాడే జీవగర్ర వాళ్ళ నాయన. ఈ మాయా ప్రపంచంలో ఎలా బతకాలో నేర్పిన నాయన నిజంగా ఒక విజ్ఞానవంతుడు. శ్రీధర్లో ప్రజలను ఆలోచింపచేసే కవి మాత్రమే కాకుండా ఒక అజ్ఞాత ప్రేమ కవి కూడా ఉన్నాడని జ్ఞాపకం ఊపిరైనప్పుడు కవిత చదివితే ఇట్టే అర్థమవుతుంది. దేహం నిండా నీ మాటల్ని నింపి నా కళ్లకు ఇంద్రధనస్సును తొడిగావంటాడు. ప్రియురాలు దూరమైతే ప్రియుడి జీవితం నీరు లేని వాగులాగా, పచ్చదనం లేని చెట్టులా, చుక్కలు లేని ఆకాశమై, ప్రాణవాయువు లేని ఊపిరితిత్తులవుతాయి అంటాడు. కళ్లకు ఇంద్రధనస్సులు తొడగడం అనే అద్భుతమైన అభివ్యక్తి శ్రీధర్ భావనా పటిమ ఎంత హృదయమైందో అర్థమవుతుంది. ఎస్టీ కోలరిడ్జ్ చెప్పిన best words in the best order is a poem అనే డెఫినేషన్ శ్రీధర్ కవిత్వానికి చాలా యాప్ట్గా సరిపోతుంది. తను రాసిన ఏ కవితను చదివినా చాలా ఆచితూచి పదాలను ఎన్నుకొని కవితల్ని అల్లాడే తప్ప సూపర్ఫ్లోజ్ వాక్యాలు ఎప్పుడూ ఎక్కడా కనిపించవు. శ్రీధర్కు దేహం అనే పదం మీద మమకారమో లేక యాదృచ్ఛికంగా రాశాడో తెలియదు, కానీ దాదాపు ఆసు సంపుటిలోని అన్ని కవితల్లో దేహం అనే పదాన్ని కవితాత్మకంగా రాశాడు. ఆ దేహం అనే పదాన్ని పరిహరించుకొని ముందు ముందు ఇంకా అద్భుతమైన kavitwam రాసి మరిన్ని అవార్డ్స్ పొందాలని కోరుకుంటున్నాను. ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు. సమీక్షకులు.